పాలు తాగాలంతే నువ్వు.
అంటే మరి చాక్లెట్ తినకుండా మనం ఉండలేం.
దీనికి ట్రైపాడ్ అది ఇది ఏమీ లేదు, ఏమి తీసుకెళ్ళట్లేదు. మామూలుగా మొబైల్ ఒకటి తీసుకెళ్తున్నాను అనమాట. వీలైతే షూట్ చేస్తా.
అందరికీ నమస్తే, నేను నా కొడుకు ఛానల్కి స్వాగతం. ఏమ్మా నిన్న వీడియో పెట్టలేదు, బిజీగా ఉండి ఏమంటారు మరి అన్నీ నీకు పార్టీలు చేసుకోవాలి కదమ్మా. నేను పార్టీలు వేసుకోవడం కదా, మరి నిన్న పార్టీలు వేసుకోవడం సరిపోయింది. కొంచెం చుట్టాలు వచ్చారు ఇక్కడికి, ఫంక్షన్కి వచ్చి ఇలాగ వచ్చారు. వాళ్ళు జరిగేదో కొత్త కొత్త మంచి చెడ్డ చూడడం సరిపోయింది. ఏమ్మా ఇక ఇవాళ టిఫిన్ వేసుకున్నాను చూడండి. ఇంత అట్టిపిండి ఉంటే కలుపుకుని మైదాపిండి ఇవాళ బజ్జీలు వేసాను టిఫిన్కి. చూసారా? మరి మన పెసరట్లు వేసుకుంటే కొంత పిండి ఉండిపోతే ఇవేమో పుణుకులు వేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. కొద్దిగా ఉంటే అలాగే వేసేసాను. పెసరట్లు వేసి కొంచెం పిండి ఉంది కదా అని వేసేసాను అనమాట. పచ్చడి నుంచి తింటాడు కదా మా వాడని. నిన్నంతా మరి పార్సల్ చేయడం చేయడం ఎంత లేట్ అయిపోయింది కదమ్మా, పొద్దుపోయింది ఎన్ని పార్సల్ చేసుకోవడం. అందుకని నేను బిజీగా అయిపోయింది. చుట్టాలు రావడం, ఈ పార్సల్ చేయడం, ఇవన్నీ మళ్ళీ కొరియర్ దగ్గరికి వెళ్ళడం రావడం, అందుకని నేను వీడియో పెట్టలేదనమాట. మీరు అంతా బాగున్నారా? మరి ఏం చేస్తున్నారు? ఏంటి టిఫిన్లు అయిపోయాయి అందరూ? అమ్మా పార్సల్ కొంచెం లేట్ అయిందని ఏమనుకోకండి, అన్ని పార్సల్ నిన్నే పంపించేసాం. ఏంటి నెయ్యికి వెళ్ళి రావడం లేట్ అయిపోతుంది. అలా అక్కడ ఒక అర కేజీ, ఇక్కడ ఒక పావు కేజీ, అక్కడ ఒక కేజీ ఉందంటే అందరిళ్ళకి వెళ్ళి తెచ్చుకోవడం, ఎక్కడికో పొన్నూరు వెళ్ళడం, పల్లెటూరు తెచ్చుకోవడం చేయడం, దాని గురించి లేట్ అయింది అనమాట. మీరు లేట్ అయిందని మాత్రం కంగారు పడకండి, మీ దగ్గరికి మీకు మామూలుగా వచ్చేస్తాయి ఒక రాళ్ళు లేట్ అయిందని. ఈ నెయ్యి గురించి అమ్మ కొంచెం యాతన వచ్చింది, ఎలాగో అలాగే తెచ్చే చేసేసుకుంటున్నాడు పార్సల్ అయితేని. అక్కడికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం, వాళ్ళ ఇంటికాడ ఉందని తెచ్చుకోవడం, ఫోన్లు చేసుకోవడం, ఇవన్నీ గురించి లేట్ అవుతుంది అనమాట. నెయ్యి గురించే లేటు. ఏమ్మా పొద్దున్నే లేసాము, పసి పని చేసుకున్నాను, ఏమ్మా తానం చేశాను, దండం పెట్టుకున్నాను, ఇదిగో టిఫిన్కి ఇది వేసాను, ఏమ్మా బజ్జీలు వేసాను. ఈ టిఫిన్ చేసిన తర్వాత ఏం వండుతా మా వాడు ఏం తెస్తాడో, బయటికి వెళ్ళి కూర కూర వండడం, ఏం కూర వండుతున్నానో అన్నీ చూపిస్తాను తర్వాత మీకు. టిఫిన్ చేసేసాక వంట మొదలెట్టేస్తాను. ఏమ్మా వంట మొదలెట్టి ఏం వండుతున్నాను అన్నీ చూపిస్తానేమ్మా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవాళ మా ఇంట్లో టిఫిన్ ఏంటో చూడండి. ఏడమయ్యే
పునుకులు,
ఏ పునుకు? పెసర పునుకులా మినప పునుకులా?
పెసరపప్పు.
ఇదండి మా ఇంట్లో టిఫిన్ ఈరోజు. పెసరట్లు వేసుకున్నాం అనమాట నిన్న టిఫిన్లోని. ఆ పెసరట్లు వేసుకున్న తర్వాత మిగిలిన పిండితో ఈరోజు టిఫిన్ ఇలాగ పెసర పునుగులుగా కానిచేస్తున్నాం అనమాట.
ఏమ్మా మేము కారం ఆడించి అమ్ముతున్నాం. మా మిరపకాయలు తెచ్చి సొంతంగా కారం ఎండబెట్టి మిరపకాయలు కారం ఆడించి అమ్ముతున్నాం. అలాగే చూడండి, పచ్చళ్ళు పెట్టుకుని కారం ఒకటి, పచ్చి కారం ఒకటి, మసాలా కారం ఒకటి, మూడు కారాలు. ఏమ్మా పచ్చళ్ళు కూడా పెడుతున్నాను, చికెన్ పచ్చడి అన్ని రకాల పచ్చళ్ళు కూడాని. ఇగో నెయ్యి కూడా అమ్ముతున్నాము. ఏమ్మా ఎండు చేపలు అన్ని రకాల చేపలు కూడాని చేపలు అమ్ముతున్నాం అనమాట. మీరు కావాలంటే వాట్సాప్ నెంబర్ ఉంది కిందన, దానికి మెసేజ్ చేస్తే అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏమ్మా పల్లెటూర్లు వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళి నెయ్యి తెస్తున్నాడు. స్వచ్ఛమైన నెయ్యి అనమాట. స్వచ్ఛమైన నెయ్యి అంటే ఏటమ్మా అంటారు. అది మజ్జిగి పాలు కాసుకుని పెరుగు తోడెట్టుకుని ఆ పెరుగు మీద తొక్క తీసి ఏమ్మా ఆ తొక్క గిలకెట్టుకుంటే ఎన్న వస్తుంది. ఆ ఎన్న పూస మరగబెట్టి చేసిన నెయ్యి అనమాట. ఇది మంచి నెయ్యి అనమాట. ఇది సంటి పిల్లలకి అన్నాల్లోకి గట్రా చాలా బలమైన నెయ్యి, మంచిదనమాట. మీరు ఆర్డర్ చేసుకుంటే ఇవాళ మీరు అన్నీ కూడా ఆర్డర్ చేసుకుంటే రేపు అన్ని పిల్ల బాబు కొరియారు వేసేస్తాడనమాట. అన్నీ మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇదిగమ్మా నెయ్యి ఇలా ప్యాకింగ్ చేస్తున్నాం, ఏమీ కూడా పాడవకుండా ప్యాకింగ్ ఏం అవ్వకుండా మీ ఇంటికి చక్కగా వస్తుంది పార్సిల్. ఏమ్మా ఇదిగో కారం చూడండి, కారం ఎలా ప్యాకింగ్ చేసామో. ప్యాకింగ్లు అంటే మరి ఇంక ఏమి శంకి చెదరవు, ప్యాకింగ్లు అలా చేస్తున్నాం ప్యాకింగ్లు. ఇగో పచ్చళ్ళు చూడండి, అన్ని రకాల పచ్చళ్ళు కూడాని మంచి టెన్షన్గా ఉందన్నమాట ఈ కవరు. ఏమీ కూడా అవ్వకుండా చక్కగా వచ్చేస్తాయి మీ ఇంటికి.
మా అమ్మ కూడా ఇక్కడ చేస్తుంది అనమాట. బాబాయ్ మీ దగ్గర తుమ్ములేండి బాబు, ఎలా ఉంటున్నారో కానీ మీరు.
మేడ మీద వేసుకొస్తాం, మేడ మీద వేసుకొస్తాం.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
మా దగ్గర పూసేసి
అమ్మో బాబాయ్ రండి.
ఏమ్మా ఇక చూడండి ఇలా ప్యాకింగ్ చేస్తున్నాం. అర కేజీ వాళ్ళకి అర కేజీ, కేజీ వాళ్ళకి కేజీ, రెండు కేజీలు అయిన వాళ్ళకి రెండు కేజీలు ఇలా ప్యాకింగ్లు చేస్తాం అనమాట మేము. ఇదిగో చూడండి ఇవన్నీ నెయ్యి ప్యాకింగు, పచ్చళ్ళ ప్యాకింగు, కారం ప్యాకింగు. మంచి మంచి దలసరంటి కవర్లు తెచ్చి మంచి బాగా చేస్తాం అన్నమాట ప్యాకింగ్లు అయితేని. ఏమి మీ దగ్గర రాకపోతే మేము ఎలా చేసాం అలాగే ఉంటాయి ప్యాకింగ్లు.
చూడండి అమ్మ, చిన్న పిల్ల ఇయ్యాలుగుతుంది. చిన్న పిల్ల, చిన్న పిల్ల గారండి మీరు? చిన్న పిల్ల అండి, ఎలా చూడండి సార్, చిన్న పిల్ల అండి. ఎన్నో నెలండి? ఎన్నో పాల డబ్బా గట్రా పట్టమంటారండి? పాల డబ్బా పట్టమంటారా ఇంకేమైనా పట్టమంటారా?
బాలాబ్
అయితే చాక్లెట్లు తినకూడదు కదా, నువ్వు చిన్నపిల్లవు కదా.
ఏం అవలే
చిన్నపిల్ల కదా నువ్వు, చాక్లెట్ తినకూడదా?
ఏమో ఏమో
అబ్బాయి తినకూడదా నువ్వు చిన్నపిల్ల, పాలు తాగాలంతే, పాలు తాగాలంతే నువ్వు.
మనలో మనం అంటే మరి చాక్లెట్ తినకుండా మనం ఉండలేం.
ఏంటేంటి?
మనలో మనం అంటే మరి చాక్లెట్ తినకుండా ఉండలేం.
ఆహా, మరి మొన్న ఏదో ఫిలాసఫీలు చెప్పు.
మరి నువ్వు చెప్పింది నేను చెప్పాను, నేను చెప్పింది నువ్వు చేయాలి.
ఆహా సరే అయితేనే సగం వాటా మాకే కదా అయితేనే. పప్పుల బ్యా పప్పుల బ్యాగ్లో సగం వాటా మాకే. ఓకే,
చూసారమ్మ ఎలా దగ్గర పడిపోయిందో? నేను అలా తిప్పుతా ఉన్నాను, ఎక్కడా ఉండగట్టకుండా మనకి ఎలా ఉందో చూడండి. ఇది మనం ఇలా దింపేసుకున్నామమ్మ, మనకు స్టవ్ కట్టేస్తున్నాను. ఇలా దింపేసుకుంటే మనకి చల్లారిన తర్వాత గట్టి పడుతుంది అనమాట. ఆ గట్టి పడ్డ తర్వాత నేను జంతికలు ఇలాగ వడియాలు ఎలా పెడతానో మీకు చూపిస్తాను నేను.
అలా పెట్టుకో, పెట్టుకో, అలా పెట్టుకో.
మట్టి అవుతాను, నేను కాపాడతానేమో
కాపాడుతా కానీ పర్లేదు చెయ్యి.
చూస్తున్నారా?
మాట్లాడక్కర్లేదు, మొదలు పెట్టే తర్వాత వాయిస్ చెప్తుంది వినపడదు. అలా పైకి లేపకుండా మామూలుగా అక్కడికక్కడ అలా కానిచ్చేయి.
పిండి కలిపాను, పర్వాలేదు. చేస్తున్నావా?
ఓకే అండి, ఇప్పుడైతే నేను నెయ్యి తేడానికి బయలుదేరుతున్నాను అనమాట. దాదాపుగా ఒక ఆరు ఊర్ల వరకు వెళ్ళవలసి ఉంటుంది. ఆరు ఊర్లు వీలైతే షూట్ చేస్తాను, ఛార్జింగ్ అయిపోతే షూట్ చేయలేను. ఓకేనా? ఓకే అండి, నేనైతే బయలుదేరుతున్నాను. దీనికి ట్రైపోడ్ అది ఇది ఏమీ లేదు, ఏమి తీసుకెళ్ళట్లేదు. మామూలుగా మొబైల్ ఒకటే తీసుకెళ్తున్నాను అనమాట. వీలైతే షూట్ చేస్తా.
ఇప్పుడే ఫ్యూల్ అయితే కొట్టించాను. ఈరోజు పెట్రోల్ ధర తొంభై ఏడు రూపాయలు నలభై మూడు పైసలు అనమాట. పెట్రోల్ రేటు తొంభై ఏడు రూపాయల ఎనభై మూడు పైసలు ఎంతో ఉందండి. ఇది నెల్లిది కత్తిపూడి రోడ్డు అనమాట అండి. ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పల్లెటూరు వెళ్తాను. ఎదరు రెండు బళ్ళు వెళ్తున్నారు చూసారా, వాళ్ళు మా వాళ్ళే. దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది మా ఫ్రెండ్స్ అని. అలా మళ్ళీ నుంచుని కాసేపు మాట్లాడాను. ఓకే అండి, పల్లెటూరులోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఏంటంటే పల్లెటూరు ఎంటర్ అవ్వగానే మనకు కనిపించే ముఖ్యంగా పచ్చని పొలాలు అటు ఇటు, అలాగే పాడి పంట. పాడి అంటే గేదెలు, ఆవులు, మేకలు ఇవి. పంట అంటే చూసారు కదా, మా పల్ మా ఊరు సైడ్ ఎక్కువ కూడా వరిసేనే పండుద్దండి. అటు చూసినా ఇటు చూసినా ఎటు చూసినా పచ్చదనమే కనబడుతుంది. ఎందుకో తెలియదండి, ఇవన్నీ మీకు తెలియనివా చూడనివా, కానీ ఎందుకో చూపించాలనే కుతూహలం అనమాట. పల్లెటూరు మీద మాకు ఉండే ప్రేమ అయితే అవ్వచ్చు, అదేంటో తెలీదు. మా పల్లెటూరులో రావంగానే ముఖ్యంగా కనిపించే ఒకవైపు పచ్చని పైర్లు అయితే, ఒకవైపు గేదెలు, ఆవులు, మేకలు ఇవి. అలాగే వాటితో పాటు మనుషులు మాట్లాడే ప్రేమాభిమానాలు. ఎవరైనా ఒక ఇంటి అడ్రస్ అడిగామనుకోండి, దగ్గరుండి తీసుకెళ్తారనమాట. అది పల్లెటూరుల మనుషులకి పట్టణ మనుషులకి ఉన్న తేడా. మన పట్టణ మనుషులు పక్కడితో మాట్లాడడానికి ఖాళీ ఉండదు, అంత బిజీ లైఫ్లో బ్రతుకుతాం అనమాట మనం. సో ఈ చూడండి, అటు చూడండి ఇటు చూడండి, ఎటు చూసినా పచ్చగా ఉందన్నమాట. వరిసేను మంచి కాపు మీద ఉందన్నమాట. సరదాగా షూట్ చేశాను, ఏమనుకోవద్దు, ఫోన్తో రిస్క్ చేస్తున్నావు తమ్ముడు ఇలా చేయొద్దని. చేయనండి, ఇంక నెక్స్ట్ టైము మంచి కెమెరా తీసుకుంటాను, గోప్రో లాంటిది. మీకు సరదాగా చూపిద్దాం కదా అని చూపించాను. నెయ్యి పల్లెటూర్లకి ఎందుకు వెళ్ళి తేవాల్సి వస్తుందంటే అండి, <clears throat> పల్లెటూరు ప్రజలు పాడి పంట ఉంటుంది. పంట అంటే వ్యవసాయం, పాడి అంటే గేదెలు, ఆవులు. పాడి పంటని నమ్ముకుని బ్రతుకుతారు కాబట్టే వాటిలో కల్తీ కానీ మోసం కానీ ఉండదన్నమాట అండి. ఎందుకంటే వాటి మీదే వాళ్ళు ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి వాటిని అమ్ముకునేటప్పుడు మోసం కానీ కల్తీ కానీ చేయరు. అందుకనే మనకి స్వచ్ఛమైన నెయ్యి దొరుకుతుంది పల్లెటూరులో. అందుకే నేను మీకోసం పల్లెటూర్లు వెళ్ళి నెయ్యి సేకరించి వస్తున్నాను అనమాట అండి. పా అదే మన పట్టణంలో కొన్ని కొన్ని ఊర్లో నేను చూస్తే నెయ్యి కొనడానికి వెళ్ళినప్పుడు దాంట్లో నాకు వాళ్ళు డాల్డా కలిపి ఇవ్వడం, ఏ పామ్ ఆయిల్ కలిపి ఇవ్వడం ఇలాంటివి చేశారండి. చేస్తే నేను కొన్ని ఊర్లు ఎంచుకున్నాను అనమాట. ఓకే, ఈ ఊర్లో నెయ్యి ఉంటేనే ఇక్కడ నెయ్యి దొరికితేనే అమ్ముదాము, లేదంటే లేదని చెప్పేద్దాము అని ఫిక్స్ అయ్యాను. అలా నేను పదహారు ఊర్లు పెట్టుకున్నానండి. ఆ పదహారు ఊర్లు కూడా పాడి పంటను నమ్ముకుని జీవించే వాళ్ళే. పాడి పంటను నమ్ముకుని జీవించే వాళ్ళు ఎవ్వరూ కూడా వన్ పర్సెంట్ కూడా కల్తీ చేయరండి. ఎందుకంటే వాటి మీద వాళ్ళు ఆధారపడి జీవిస్తారు కాబట్టి. కుల వృత్తిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా ఆ వృత్తిని మోసం చేయరు. అందువల్ల నేను ఈ పదహారు ఊర్లు ఎంచుకుని ఆ పదహారు ఊర్లలో నెయ్యి దొరికితే మాత్రమే నేను మీకు అమ్ముతున్నానండి. అక్కడ నెయ్యి లేకపోతే లేదని చెప్పేస్తున్నాను.
సో అందువల్ల అనమాట అండి. అలాగే ఈ పదహారు ఊర్ల ప్రజలు కూడా నాకు చాలా దగ్గర అయిపోయారు. చాలా దగ్గర అంటే నేను ఏ ఊరమ్మా అంటే ఇలా మా ఊరి పేరు చెప్పడం, మా తాతయ్య గారి పేరు చెప్పడం, అవునమ్మా తెలుసు నాకు తెలుసు అది ఇది అని అనడం. అంటే మా తాతయ్య గారు మ్యాక్సిమం చుట్టుపక్కల గ్రామాల అందరికీ తెలుస్తారండి. ఎందుకు అంటే మా ఊరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ప్రతిష్ఠ చేసింది మా తాతయ్య గారండి. మా తాతయ్య గారు చనిపోయిన తర్వాత మేము కొన్నాళ్ళు చేసామండి. ఇక్కడ చూడండి, అదే ఏం లేదు, తీస్తాం తీస్తాం మేకలు అడ్డంగా వచ్చాయన్నమాట. అడ్డంగా వస్తే సరే మీకు రికార్డ్ చేసి చూపిద్దామని చెప్పేసి బండి అదే పౌచ్లో ఫోన్ పెట్టేసి దిగి షూట్ చేస్తున్నాను అనమాట అండి. అదండి ఎలా ఉంటాం మేము. మా తాతయ్య గారు అలాగే ఉండేవారు, గోసి కట్టుకుని పైన సరాయిలు ఆల్చి చేసుకుని ఉండేవారు. మాకు అప్పుడు ఎకరం పొలం ఉండేదండి, వ్యవసాయం గట్రా చేసేవాళ్ళం. నేను వ్యవసాయం చేశాను, మా నాన్నగారు వ్యవసాయం చేశారు. ఇప్పుడు ఆ పొలం లేదనుకోండి, ఏమీ లేదు. ఎలా ఉంటుందండి పల్లెటూరు, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీసాము. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన వంటల ఛానల్ patnamlopalleruchulu channel కూడా చూడడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, మీకు నెయ్యి కావాలన్నా, కారం కావాలన్నా, ఏం కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. ఆ వాట్సాప్లో మీరు మెసేజ్ చేసి order చేసుకోండి. ఏ items కావాలన్నా సరే ఒకవేళ మీకు తప్పకుండా నేను సోమవారం సోమవారం డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా ఇస్తానండి. నేను పంపించిన items మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? ఇప్పుడు నేను వచ్చిన ఊరు చూపిస్తాను చూడండి, రాపత్తి. ఓకేనా? నేను ఇంకా మీకు చాలా వీడియోలు చూసి చూపెడతాను. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.